ఓం శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ రోజుని మనం ఏ వస్తువులు శనివారం నాడు కొనుక్కోకూడదు అనే విషయం గురించి మాట్లాడుకుందాం. అంటే శనివారం నాడు కొనుక్కుంటే ఏమవుతుంది, దానికి పరిష్కారం ఏ విధంగా ఉందా, నా అనుభవం ఏంటి కూడా నేను దీంట్లో క్లారిటీగానే చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా జాగ్రత్తగా వినండి. ఏంటయ్యా అంటే శనివారం నాడు జుట్టు, అలాగే మసిబొగ్గులు, నూనె, ఉప్పు, ఇనుము. అంటే ఇనుము కూడా వాళ్ళకి చిన్న ముక్క కూడా కొనం, పెద్ద పెద్ద లారీలతోటి అసలే కొనేకూడదు అసలు. అది ఎంత ఇదైనా ఇల్లు కట్టుకుంటున్నామంటే ఇనుము ఎక్కువగా ఇనుము ఎప్పుడు కొంటామంటే ఇనుము దీనికి ఇల్లు కట్టుకునేటప్పుడు కొంటాం. అది జాగ్రత్తగా ఇనుము కొనుక్కునేటప్పుడు అంటే ఒంట్లో ఇనుము, ఇంటికి ఇనుము, ఒంటికి ఇనుము అని ఇంటికి ఇనుము బలం అంటే సెంట్రల్ పాయింట్లో ఉంటుంది. ఆ ఇనుము జాగ్రత్తగా చూసుకుని కొనుక్కోవాలి. అంటే ఇల్లు నిలబడడానికి ఆధారం ఏదయ్యా అంటే ఇల్లు నిలబడడానికి ఇనుమే ఆధారం. అంటే ఇనుము సరిగ్గా కొనుక్కోకపోతే ఇల్లు సరిగ్గా నిలబడదు, ఇల్లు స్టాండర్డ్గా ఉండదు అని అర్థం. అది కొనుక్కునేటప్పుడు, ఆ ఇనుము కొనుక్కునేటప్పుడు శనివారం నాడు కొనుక్కోకూడదు. ఏంటయ్యా అంటే శనివారం నాడు ఎందుకు కొనుక్కోకూడదు అంటే ఆ శనేశ్వరుని మనం ఇంట్లో పెట్టుకున్నట్టే. మనం ఆ శనేశ్వరుని శనికి అదిగా కామన్గా శని అధిపతి, అటువంటిది వారికి రెండు కలిస్తే కదా శనివారం వాటికి సంబంధించిన వస్తువులు కలిసినప్పుడు కొనుక్కోకూడదు. ఇంట్లో శని అలాగే స్థిరోభవ అంటే అష్టదరిద్రాలు కూడా అలా స్థిరోభవ ఉంటాయి. అదేవిధంగా జ్యోతిష్ శాస్త్ర ప్రకారంగా, మంత్రశాస్త్ర ప్రకారంగా కూడా నా శని యొక్క ప్రభావాన్ని ఏమేం చూపెడతాడు అవన్నీ కూడా చూపెడతాడు. ఏం చెప్తున్నాడు శనేశ్వరుడు అష్టోత్తరంలో క్లారిటీగా చెప్పాడు. ఏమని? కళత్ర పుత్ర శత్రుత్వ కారకాయే నమః అని చెప్తున్నాడు. శనేశ్వరుడు అష్టోత్తరంలో కళత్ర పుత్ర మిత్ర శత్రుత్వ కారకాయ నమః అని శనేశ్వరుడు అష్టోత్తరంలో చెప్పబడింది. అంటే ఆ శనివారం నాడు ఇనుము కొనుక్కున్నట్లయితే కళత్రం భార్య పిల్లలు మిత్రులు అందరూ ఒకరినొకరు దెబ్బలాడుకుంటారు అని శాస్త్రం చెబుతుంది, అని మంత్రశాస్త్రం చెబుతుంది. అంచేత ఒకరికొకరు ఉంటే మామూలు పీస్ ఆఫ్ మైండ్ ఉండదు. పీస్ ఆఫ్ మైండ్ లేక ఏమవుతుందంటే పిచ్చకేకలన్నీ వేసుకుంటారు. ఆ పిచ్చకేకలు వేసుకుని ఎందుకు మాట్లాడుతున్నామో తెలీదు, తప్పు ఎవరిదో తెలియదు, చిన్న తప్పు కూడా లేకుండా పోయినా సరే పిచ్చకేకలన్నీ వేస్తారు. అది మంత్రశాస్త్రంలో చెప్పబడింది. కుటుంబం విచ్ఛిన్నమైపోతున్నప్పుడు అలా శనివారం నాడు ఇల్లు కొనుక్కున్నట్టయితే ఇల్లంతా కూడా ఇంట్లో సభ్యులందరూ కూడా ఎవడో కాడు కుక్కలు చింపని విస్తరలాగా పోతుందన్నమాట. అదేవిధంగా జ్యోతిష్ శాస్త్ర ప్రకారంలో కూడా దీనికి క్లారిటీగా చెప్పాడు. జ్యోతిష్ శాస్త్రంలో ఏ ఏ బాధలు వస్తాయో కూడా ఆ శనీశ్వరుడు వల్ల ఏ బాధలు వస్తాయో ఇనుము కొనుక్కుంటే కూడా ఆ బాధలన్నీ కూడా వస్తాయంట. ఏమేం చెప్తున్నాడో చూడండి. జుట్టుకు సంబంధించిన బాధలు, అలాగే కుడి పాదానికి సంబంధించిన సంబంధం, అందులో కూడా క్లారిటీగా చెప్తున్నాడు. ఏ ఏ అవయవాలను ఇబ్బంది పెడుతుందో క్లారిటీగా చెప్తున్నాడు. కుడి పాదానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ వస్తాయంటున్నాడు ఈయన. అదేవిధంగా ఎముకలకు సంబంధించిన ఇబ్బందులు వస్తాయి. అదేవిధంగా ప్లీహం, దాని వరుడు ప్లీహం, దాన్ని ఇంగ్లీష్లో స్ప్లీన్ అంటారు, స్ప్లీన్ అంటారు. ఇది పొట్టకి పై భాగంలో ఉంటుంది. పొట్టకి పై భాగంలో ఉంటుంది, పొట్టకి పై భాగంలో ఉంటుంది. అది తిన్నది కొంచెం తిన్నా అరిగినట్టు ఉండదు, అనీజీగా ఉంటుంది. చాలా ముఖ్యమైన పార్ట్ ఇది. అలాగే ముక్కుకు సంబంధించిన ప్రాబ్లం వస్తుంది, అలాగే చర్మానికి సంబంధించిన ప్రాబ్లం వస్తుంది, అలాగే వరిబీజానికి సంబంధించిన ప్రాబ్లం వస్తుంది. అలాగే ఇంకో మాటలో చెప్పాలంటే ఇంకా క్రిటికల్గా కూడా ఉంటుంది అంటున్నాడు. పక్షవాతం కూడా దీనికి సంబంధించింది అంటున్నాడు. అలాగే <clears throat> ఎండ్రినల్ గ్లాండ్స్ ఉన్నాయి కదా మనకి, 8 మెయిన్ గ్లాండ్స్ ఉన్నాయి. అందులో ఎడ్రినల్ గ్లాండ్ కూడా పాడైపోతుంది అంటున్నాడు. ఈ గ్లాండ్స్ 8 గ్లాండ్స్ ఉన్నాయి, ఎడ్రినల్ గ్లాండ్ కూడా పాడైపోతుంది అంటున్నాడు. అంటే అది బీపీ అది సరిగ్గా ఉండేలాగా, అంటే బీపీ వల్లే హార్ట్ అటాక్లు ఇవన్నీ కూడా వస్తాయి. మామూలుగా అన్ని రోగాలు కూడా బ్లడ్ ప్రెషర్ అంటే శరీర మార్గంలో ప్రవహించేలా ఉంటేనే బ్లడ్ ప్రెషర్ బాగుంటుంది, లేకపోతే ఎక్కువ ఉన్న ఇబ్బంది, తక్కువ ఉన్న ఇబ్బంది. అలాంటి ఎడ్రినల్ గ్లాండ్ వల్ల ఈ ప్రాబ్లమ్స్ వస్తుంది. అలాగే పిట్యూటరీ గ్లాండ్, అదే మెయిన్ మాస్టర్ గ్లాండ్ అంటాడు. ఇది బ్రెయిన్కి దగ్గరలో ఉంటుంది, బ్రెయిన్కి దగ్గరలో ఉంటుంది. అది దొబ్బింది అంటే బ్రెయిన్ ఈ పిట్యూటరీ గ్లాండ్ దొబ్బిందంటే మొత్తం బ్రెయినే పాడైపోయినట్టు. పిట్యూటరీ గ్లాండ్ ఈ అంటే 8 గ్లాండ్లో దీన్నే మాస్టర్ గ్లాండ్ అని కూడా అంటున్నాడు. ఈ గ్లాండ్ పేరు మాస్టర్ గ్లాండ్ అంటాడు. అంటే హెడ్ మాస్టర్ సరిగ్గా ఉంటే కింద స్కూల్ టీచర్లందరూ మిగతా టీచర్లందరూ సరిగ్గా ఉంటారు. అంచేత ఇది బ్రెయిన్కి దగ్గరగా ఉంటుంది. బ్రెయిన్ సరిగ్గా ఉంటే మిగతావన్నీ కూడా శరీర మార్గంలో నడిపిస్తుంది, బ్రెయిన్ మెదడు నడిపిస్తూ ఉంటుంది. ఆ పిట్యూటరీ గ్లాండ్ కూడా పాడైపోతుంది అంటున్నాడు. అదేవిధంగా దీనివల్ల టీబీ, క్యాన్సరు, పక్షవాతం ఇలాంటివన్నీ కూడా మేజర్ రోగాలన్నీ కూడా వస్తాయి. అంచేత మనం ఇనుము, కంకర ఇలాంటివి కొనుక్కునేటప్పుడు, ఇనుము కంకర కొనుక్కునేటప్పుడు ఒళ్ళు దగ్గరెట్టుకుని మనం జాగ్రత్తగా కొనుక్కోవాలి. ఏదో చిన్న నూనె ప్యాకెట్ కొంటేనే చాలా ప్రాబ్లం వస్తుంది. ఆ శనివారం నాడు ఒక ఆవిడ చెప్పింది నాతోటి, ఈ పాత ఏదో వేరే రోజున కొనుక్కుంది, మామూలుగా స్టీల్ గ్లాసు ఏదో, కానీ అర్జెంట్ వాళ్ళ శనివారం వాడవలసి ఉంటే అర్జెంట్ అయినా ఆవిడ వాడదట. ఆవిడ ఎట్టి పరిస్థితుల్లోనూ వాడదు. ఆ పని అవసరమైతే మూకుడు పెట్టవలసి ఉంటే, శనివారం కొత్త మూకుడు పెట్టవలసి ఉంటే పెట్టే పెట్టదు. పిండి వంట వండకపోయినా పర్వాలేదు, కానీ ఇది మాత్రం వండదు. అంచేత అలాంటిది ఇనుము, ఈ కంకర ఇలాంటివి ఇంటి గురించి కొనుక్కునేటప్పుడు శనివారం నాడు కొనుక్కోకూడదు. కొనుక్కుంటే ఇల్లు అంతా చెల్లా చెదురు అయిపోతుంది. అలాగే నేను ఇదంతా కూడా ఒక మంత్రశాస్త్రంలో చెప్పాను, అలాగే ఒక జ్యోతిష్ శాస్త్రంలో కూడా చెప్పాను. ఇవన్నీ ఏం జరుగుతాయిలే, ఇవన్నీ మనం పెట్టుకున్నాం అని అనుకుంటే అవి తప్పు. ఇంచేత తప్పు అంటే దేవుడు రాసిన పంచాంగం మనం వాడుకోవాలి, అంతేగాని మనం దేవతలకు పంచాంగాలు రాయకూడదు. మనం ఎంత పండితులమైనప్పటికీ దేవతలకు పంచాంగాలు రాయకూడదు. ఇగో ఇలా ఇలా కొనుక్కున్నవి, ఇలాంటి ఇనుములు అవి కొనుక్కున్నట్టయితే నానా ఇబ్బందులు పడతాం. అంచేత ఈ వెనకాల ప్రాబ్లమ్స్ వస్తాయని పెద్దల మాట సద్ది మూట అన్నారు. పెద్దలు చెప్పినట్టు మనం వినాలి, అంతేగాని మనకు తోచినట్టు మనం ఎవడు తోచిన వాడు పంచాంగాలు రాయకూడదు. ఇతర దేవతలు రాసిన పంచాంగాలు మనం వాడుకోవాలి, మనం దేవతలకు పంచాంగాలు రాయకూడదు. అంచేత మనం శాస్త్రం చెప్పిన దాన్ని మనం ఆచరిస్తే మన పిల్లలు వెనకాల మన కింద వచ్చేటువంటి పిల్లలు కూడా ఆచరిస్తారు. మనమే లేదంటే మనం ప్రాబ్లంలో పడిపోతే మొత్తం కుటుంబం అంతా కూడా ప్రాబ్లంలో పడిపోతుంది. అదేవిధంగా నేను ఇంకో మాట కూడా చెప్తాను. ఆ నా అనుభవం పాఠాలు నేర్పుతుందని అనుభవంలో చెప్తున్నాను. ఇవాళ నిన్నటిది కాదు, ఓ 40 సంవత్సరాల క్రితం మా వెస్ట్ గోదావరిలో, అంటే పూర్వం వెస్ట్ గోదావరి, ఇప్పుడు ఈస్ట్ గోదావరికి వెళ్ళింది రండి, కానీ మా వెస్ట్ గోదావరికి దగ్గరలో కానూరు అగ్రహారం అని ఒక పల్లెటూరు ఉంది. ఆ పల్లెటూరులో ఒక బలరాముడు అని ఒక ఆసామి వచ్చి నా దగ్గరికి వచ్చి ఇవాళ ఇనుము కొనుక్కున్నామండి అన్నాడు. మరి నీ దుంప దగ్గర ఇవాళ శనివారం నాడు ఇనుము కొనుక్కోవడం ఏంట్రా, ఇనుము కొనుక్కోకూడదు, రేపు కొనుక్కో, నిన్నైనా కొన్నావు కాదు అన్నాడు. వాడు ఏంటంటే ఆదివారం సెలవు, సోమవారం నాడు పనివాళ్ళు వచ్చేస్తారు. అంచేత ఆదివారం నాడు కొట్లు సెలవు, సోమవారం నాడు పనివాళ్ళు వచ్చేస్తారు కనుక ఆ ఒక్కరోజు పని చెడిపోతుందేమో అని శనివారం నాడు దింపేశాడు. బాగానే ఉంది, కొంత పని అయిందండి, చాలా బాగానే అయింది. ఇంకేముంది, ఊరికే ఆయన చెప్పాడు గారు పంతులు గారు ఏదో అలాగే చెప్తాడు, ఇది మనం వీరాది వీరులం అహం బ్రహ్మాస్మి అనుకున్నాడు, వీడే బ్రహ్మ, ఇంకెంత వీడు చెప్పేవాడు లేడు అనుకున్నాడు. అనుకుని అహం బ్రహ్మాస్మి అనుకుని ఏమనుకున్నాడంటే పని బాగానే జరుగుతుంది అనుకున్నాడు. పని జరిగింది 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 కొంతసేపు జరిగిన తర్వాత స్లాబ్ పోసారండి. స్లాబ్ పోసిన తర్వాత సెంటరింగ్ కూడా పీకేశారు. సెంటరింగ్ పీకేసిన తర్వాత పై ఫ్లోర్ వేయడం కోసం చెక్కలు మళ్ళీ చెక్కలు పెడుతుంటే పైనుంచి ఒకటి కిందటి చచ్చిపోయాడు. ఇదే ఇంట్లో పైనుంచి ఒకటి చచ్చిపోయాడు. ఎలా చచ్చిపోయాడు అంటే ముందు అది కూడా ఏంటంటే పైనుంచి పడిపోయాడు, కంగారుగా తీసుకెళ్ళిపోయారు. పెరవలని మా పక్కనే ఒక ఊరుంది, అక్కడ మల్లంపల్లి కృష్ణారావు గారిని, అక్కడ మల్లంపల్లి కృష్ణారావు గారు డాక్టర్ దగ్గర జాయిన్ చేశారండి. ఆ జాయిన్ చేసేటప్పుడు అడుగుతారు కదా, వీడికి ఏం రోగం ఎలా వచ్చిందంటే, వీడు బలానా ఓడి ఇంటి దగ్గర బలరావుడు ఇంటి దగ్గర పైకి ఎక్కి పైనుంచి కింద పడిపోయాడని సెంటరింగ్ కర్రలు మోస్తాను అన్నాడు. అంటే అదే రాసుకున్నారు. వీడు తీరా ఆ రోగం అక్కడ తగ్గలేదు, తణుకు తీసుకెళ్లారు. తణుకు నుంచి కాకినాడ పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్తే అక్కడ చచ్చిపోయారు. అప్పుడు వీడిని బులోమని తీరాసి పోలీసు వాళ్ళు ఎంక్వైరీ, వీడు పోలీస్ కేసుల చుట్టూ తిరిగాడు వీడు ఈ బలరాముడు. ఈ లోపుగా ఈ కేసులంటా తిరుగుతూ ఉంటే వీడి పెళ్ళం ఎవరితోనో లేచి వెళ్ళిపోయింది.
అంటే ఇక్కడ ఏమైంది, ఈ ఇనుము కొనుక్కున్న వల్ల ఈ బలరాముడు బలైపోయాడు. అంచేత నేను అనేది ఏంటంటే జాగ్రత్తగా ఇనుము కంకర కొనుక్కునేటప్పుడు మన ఇష్టం వచ్చిన టైంలో కొనేసుకోవడం కాదు. ఆ శనివారం ఏదో రావుకాలం మన ఇష్టం అన్నమాట, అహంభావం. అంచేత శనివారం కొనేయడం, రావుకాలంలో లోడెక్కిచ్చేయడం ఇలా చేసేసుకోకూడదు. ఇలా చేసేసుకున్నాక అయ్యో ఎవడో నాలాంటి వాడు చెప్పిన తర్వాత అయ్యో ఏదో సరి చేసుకుందాం అనుకుని ఏ ఆంజనేయ స్వామిగా పూజ చేసుకుందాం అనుకుంటే కూడా ఇదేం పోయేది కాదండి. కర్మ కట్టి గుడుపుతుంది, వదిలిపెట్టేది కాదు. ఏం చేతంటే మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారని మీరు అందరూ ఎరుగున్న వాళ్ళే, మహాపండితుడైన వేద పాఠశాలలో తిరుమల పూర్వకాలంలో తిరుమల వేద పాఠశాలలో ప్రిన్సిపాల్గా పనిచేశాడు. సుందరకాండ ఇది అనర్గళంగా ఉపన్యాసాలు ఉన్నాయి, ఆయన క్యాసెట్లు అవి కూడా ఉంటాయి. మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారిని పూర్వం ఒకప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో దీనికి ఇది చెప్పేవాడు. ఇదేంటి సంవత్సరాది నాడు సంవత్సర వ్రతం చెప్పేవాడు ఆయన. పంచాంగ శ్రవణం ఉమ్మడి రాష్ట్రంలో రాష్ట్రానికి సంబంధించిన అది పీఠాధిపతి అయిన అటువంటి మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారు కూడా చెప్పాడు. ఏమనంటే గుడి కట్టామురా అంటే ఆ పుణ్యం వేరు, పిల్లిని చంపామురా అంటే ఆ పాపం వేరు. అంచేత ఇక్కడేదో ఇనుము కొనుక్కున్నాం మనం ఏదో మన ఇష్టం వచ్చినట్టు కొనేసుకున్నామంటే అదేదో ఇంకో పూజ చేసేసామంటే పోతుంది అనుకోకూడదు. పిల్లిని చంపిన గుడి కట్టిన ఖాతా వేర్రా, పిల్లిని చంపిన ఖాతా వేర్రా అన్నాడు. అంచేత ఇది ఇదే అదదే. అంచేత ఒళ్ళు దగ్గరెట్టుకుని మనం కొనుక్కోవాలి. ఏదైనా కొనుక్కునేటప్పుడు మనం జాగ్రత్తగా మంచి టైం చూసుకుని కొనుక్కోకపోతే చాలా ఇబ్బందులు పాలవుతాం. కనుక ఈ విషయాన్ని జాగ్రత్తగా ఆచరించగలరు. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.